కోసం ఏది చేయొద్దన్నా అది ఎవరి మంచి కోసము? మన మంచి కోసం. So don't be offended with God. దేవుడు నన్ను ఇది వద్దంటున్నాడండి, దేవుడు ఈ స్నేహాలు కట్ చేయమంటున్నాడు, నేను వదులుకోలేను. దేవుడు నిన్ను వదిలిపోతాడు. బాగుంటుందా? బాగోదు, హీనంగా ఉంటుంది జీవితం. నేను దాని గుండానే వచ్చాను కాబట్టి నాకు తెలుసు. దేవుడు వద్దని లోకంపు స్నేహాలు వెంట వెళ్ళాను, కానీ దానికి మించిన నరకం ఏం లేదండి. దేవుడు మిమ్మల్ని వారితోటి స్నేహము కట్ చేయమంటే కట్ చేయండి. దేవుడు ఇది చేయొద్దు అంటున్నాడు అంటే అది మీ మంచికే. నమ్మిన వారు ఉంటే బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. నమ్మట్లే చాలామంది, నమ్మట్లే. దేవుడు ఇది వద్దు అంటున్నాడంటే, ఈ వ్యక్తితోటి నీకు సంబంధం వద్దు అని అంటే అది నీ మంచికే, నీ మంచికే. కొంచెం వెయిట్ చేయి. వెయిట్ చేస్తే దేవుడు అతి శ్రేష్టమైన విలువైన వ్యక్తుల్ని నీ జీవితంలో పంపిస్తాడు. ఫిలిప్పీలకి రాసిన పత్రిక 1వ అధ్యాయం.